నెల్లూరు నగరం 11వ డివిజ‌న్ ఎన్టీఆర్ న‌గర్, ఆంజ‌నేయ‌స్వామి వారి విగ్ర‌హం త‌దిత‌ర ప్రాంతాల్లో...మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే డాక్‌టర్ పొంగూరు నారాయ‌ణ ప్ర‌చార ర‌థంపై ఎన్నికల ప్ర‌చారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజ‌న్ ప్ర‌జలు, నాయకులు, కార్యక‌ర్తలు అడుగుడునా పూల వర్షం కురిపిస్తూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ప్ర‌చార ర‌థంపై డివిజన్లో పర్యటిస్తూ ప్ర‌జలకు అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను ఆశీర్వదించాలని అభ్యర్థించారు. అనంతరం డాక్‌టర్ పొంగూరు నారాయ‌ణ మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ పక్షాన
రత్నక, మీ ఆశీర్వాదం కోసం నారాయణ సార్ మీ ఇంటి ముందుకు వచ్చున్నారు. మనోహర్ ఖచ్చితంగా మా కుటుంబ నారాయణ సార్ మీ ఆశీర్వాదం కోసం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్ అంటారు. ఇక్కడ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ప్రజల స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళు చిరునవ్వుతో స్వాగతిస్తున్నారు. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడైనా సేవ చేస్తే వాళ్ళు మర్చిపోరనే దానికి నిదర్శనం ఇదే. ఎన్టీఆర్ నగర్ 2014-19, 2014 వచ్చినప్పుడు ఇక్కడ పార్కుకి వచ్చాను. ఆ పార్కు భయంకరంగా ఉండింది. అక్కడంతా పశువులు కట్టేసి లోపలంతా పశువులు వాటితో ఉన్నాయి. ఈరోజు ఆ పార్కు బ్రహ్మాండంగా తయారైంది. అప్పుడే చేయించాను. పార్కులు కూడా అధికారులకు నేను ఇచ్చిన టైం 60 రోజులే. ఒక పార్కును డెవలప్ చేయాలంటే వాళ్ళు టెండర్ అయిన తర్వాత, టెండర్ ప్రాసెస్ అయిన తర్వాత 60 రోజుల్లో కంప్లీట్ చేశాను. అక్కడ పెద్ద ఏముంది, చుట్టూ ప్రహరీ గోడ కట్టడం, గ్రిల్స్ చేయటం, లోపల గ్రీనరీ డెవలప్ చేయటం అన్నీ. అయితే అనుకున్న టైం ప్రకారమే 60 రోజులు పూర్తి చేశారు. నిజంగా ఆ రోజు అధికారులు కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఆ రోజు మనకున్న ఇక్కడ లోకల్గా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లేక కార్పొరేట్లు కానీ ఉన్నారో వాళ్ళు కూడా దగ్గరుండి చేయించుకున్నారు. నా బాధ్యత ఫండ్స్ ఇవ్వటం, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి ఫండ్స్ తెప్పించడం, అధికారులకు ఆర్డర్ వేయటం, ఆ తర్వాత ఎగ్జిక్యూషన్ చేయటం. నిజంగా ఈరోజు ఆ పార్కు చూస్తే, ఎందుకంటే ఇవాళ ఆ పార్కు చుట్టూ ఉన్న అన్ని వీధులు తిరిగాం, ఆ పార్కు చుట్టూ అన్ని వీధులు తిరిగాం, వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. అదేవిధంగా వాళ్ళు, సార్ దోమలు దోమలు దోమలు, మా ఇంటి నుంచి ఏదో వచ్చే బాత్రూమ్ కనెక్షను, బాత్రూమ్ నీళ్ళు, టాయిలెట్ నీళ్ళు, వంటగది నీళ్ళు ఇప్పుడు సైడ్ కెనాల్స్లో పోతున్నాయి, అది పోకుండా మీరు వేసిన అండర్ గ్రౌండ్ కనెక్షన్ ఇచ్చేయండి, ఇచ్చేస్తే మాకు దోమలు పెడిపోతున్నాయి వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు వాళ్ళందరూ ఎడ్యుకేట్ అయిపోయారు, ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎడ్యుకేట్ అయిపోయారు. దోమలు పోవాలంటే ఏం చేయాలనేది ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. నిజంగా నాకే ఆశ్చర్యం వస్తుంది. ఆ విధంగా ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ప్రజలకు అవేర్నెస్ కలిగించారు. ఎందుకంటే 550 కోట్లతో వచ్చిన ప్రాజెక్ట్, నెల్లూరు నగరాన్ని దోమలు లేని ఒక నగరంగా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి స్పెషల్గా ఫండ్స్ ఇచ్చాం. మేజర్ వర్క్ అయిపోయింది, భూమి లోపల వేయాల్సిన మొత్తం వేసి కంప్లీట్గా రోడ్డు కూడా వేసాం. జస్ట్ ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చేది. ఆ కనెక్షన్ ఇచ్చేస్తే సైడ్ కెనాల్స్లో నీళ్లు ఉండవని ఇప్పుడు ఇళ్లలో చెప్తున్నారు మహిళలు, ఇళ్లలో ఉండే మహిళలే చెప్తున్నారు, సార్ ఆ కనెక్షన్ ఇచ్చేస్తే ఇదిగో ఈ కాలువలో పారే నీళ్ళు ఉండవు, లేనప్పుడు మురికి ఉండదు, మురికి ఉన్నప్పుడు దోమలు ఉత్పత్తి కావని చెప్తున్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే అంత అవేర్నెస్ మహిళలకు వచ్చింది, ప్రజలకు వచ్చిందంటే నిజంగా ఆనందం విషయం. ఎందుకంటే ప్రజలకు తెలియాలా, అది ప్రజల సొమ్ము. 550 కోట్లు ఎవరిది? అది ప్రజల సొమ్ము. వాళ్ళు కట్టిన ట్యాక్సుల రూపంలో మళ్ళీ తిరిగి వస్తుంది. ప్రభుత్వానికి అనేక రూపాల్లో ట్యాక్సులు వస్తాయి. జిఎస్టీ అని, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అని, టీడీఎస్ అని రకరకాలు వస్తాయి. వాటి ద్వారా వచ్చిన ఇన్కమ్. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కూడా 550 కోట్లతో తెచ్చాం సంగం బ్యారేజ్ నుంచి. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన నీరు 360 రోజులు ఉండాలని, అది కూడా 90% అయింది. అది కూడా కనెక్షన్ ఇవ్వాలా. ఎక్కడికి పోయినా ఆ బ్లూ లైన్ అంటున్నారు, అంటే వాళ్ళందరికీ అర్థమైపోయింది, సార్ ఈ బ్లూ లైన్ మా ఇంటి దాకా వచ్చి ఆగిపోయినాయి, దాన్ని ఎప్పుడు మా ఇంట్లో కనెక్షన్ ఇస్తారు, మీరు రండి కనెక్షన్ ఇవ్వండి. ఇలా ఈరోజు ఈ ఏరియాలో అయితే చాలామందికి సొంత ఇళ్ళు లేవు. వాళ్ళందరూ కూడా సార్ రాగానే మాకు సొంత ఇల్లు ఇవ్వండి, మేము 1,00,000 రూపాయలు కట్టాం, మేము 525,000 కట్టాం, మాకు అలాట్మెంట్ అయింది, ఇల్లు ఇవ్వలేదంటున్నారు. అది నిజంగా దారుణం. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం కంప్లీట్ చేసిన హౌసెస్ 43,000 ఇళ్ళు. ఆ 43,000 ఇళ్ళు కానీ ఇచ్చేసి ఉంటే నెల్లూరు సిటీలో, నెల్లూరు నగరంలో అంటే 54 డివిజన్లో ప్రతి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండేది, ఒక సొంత ఇల్లు కల ఉండేది. ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాకు ఒకటే చెప్పారు, ఆ పోర్ట్ఫోలియో నాకు ఇస్తూ, నారాయణ ప్రతి పేద మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. అందుకే షీర్వాల్ టెక్నాలజీ కట్టా. వాటిని అన్యాయం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు. అన్నా క్యాంటీన్స్ అన్నా క్యాంటీన్స్ ఏం తప్పు చేసేయండి? పేదలు నిరుపేదలకి 5 రూపాయలకి చక్కటి భోజనం పెడుతుంటే వాటన్నిటిని మూసేశారు. నిజంగా దారుణం. పర్టికులర్గా ఎన్టీఆర్ నగర్లో ఎవరైతే పేదలు నిరుపేదలు ఉదయాన్నే వర్క్కి పోతారు, కూలీ నాలుగు పోతుంటారు, ప్లంబర్ అని, ఎలక్ట్రీషియన్ అని, రకరకాల వర్క్కి ఆటోలు పోయేవాళ్ళు ఇంట్లో వంట వండించుకొని లేదా వంట వండుకొని పోవాలంటే కష్టం. వాళ్ళ మహిళలు కూడా ఏదో ఒక వర్క్ పోతున్నారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అని అన్నా క్యాంటీన్స్ ఎక్కడైతే అవసరం అక్కడ పెట్టమన్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. నెల్లూరులో 7 అన్నా క్యాంటీన్స్ పెట్టించారు, మరొక 7 కూడా పెట్టిస్తానని చెప్పాను. ఎక్కడ అవసరమైతే మార్కెట్లు లేదా ముఠా కూలీలు అందరూ ఎక్కడి నుంచి బయలుదేరుతుంటారో అటువంటి ప్లేసుల్లో పెట్టేటానికి ఇంకొక 7 కూడా పెట్టిస్తాను, స్థలాలు చూడమని అధికారులు చెప్పారు. ఉన్నవే మూసేశారు. ఇట్లా నెక్లెస్ రోడ్డు కావచ్చు, బారాషాహి దర్గా కావచ్చు, కోనేరు మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాథ స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేట్ దగ్గర ఘాటు కావచ్చు, ఇవన్నీ కూడా నన్ను ఎవరు అడగల, నేనే చేశా. అయితే 2014లో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే. ఇప్పుడు నెల్లూరు నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరిని గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రాల నుంచి ఫండ్స్ తీసుకొస్తా. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, భారతదేశంలో నెంబర్ 1 సిటీగా చేస్తామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
ఈరోజు ఎన్టీఆర్ నగర్ 11వ డివిజన్లో రోడ్లు చూసినట్లయితే ఒక నెల్లూరు కార్పొరేషన్ ఏ విధంగా ఉండాలి, 6 సంవత్సరాల కిందటే నారాయణ గారు తీర్చిదిద్దారు. నారాయణ గారు అంటే అభివృద్ధి. ఈ రోజున ఇక్కడ పార్కులు అయితే ఏమి, కార్పొరేషన్ లిమిట్లో పార్కులు ఉండాలి, అండర్ డ్రైనేజ్ ఉండాలి, మినరల్ వాటర్ సప్లై ఉండాలని అప్పట్లోనే ఆయన ఎన్నో చర్యలు తీసుకొని 70% వరకు పూర్తి చేశారు. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీల ఉమ్మడి అభ్యర్థిగా అభివృద్ధిని సాధించిన నారాయణ గారు మన ముందున్నారు. మనందరం కూడా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. నెల్లూరు కార్పొరేషన్లో దోమలు లేకుండా తీర్చిదిద్దాతా అన్న ఆయన మాటని ఎంత పరిపక్వత చెందిందిగా మనం పరిగణించి మా అందరం కూడా ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. జై హింద్.